నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని వాట్సాప్లో మనం చూసుకుంటే సోషల్ మీడియాలో Kuwait Ministry of Interior traffic డిపార్ట్మెంట్కు సంబంధించి జరిమానాలు మరియు లైసెన్సులు కానీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు సంబంధించి భారీ ఆఫర్లు, డిస్కౌంట్లు ప్రకటించిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు లేదా ట్రాఫిక్ యొక్క సేవలపైన ఎటువంటి డిస్కౌంట్లు లేవని చెప్పేసి, ఎటువంటి డిస్కౌంట్లను మేము అందించమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేరుతో డిస్కౌంట్లు ఉన్నాయి, ఆఫర్లు అందిస్తూ ఉన్నామని చెప్పేసి తప్పుగా సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క లింకుల పైన ఎవరూ క్లిక్ చేయవద్దని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లో ఉన్న కువైటీ పౌరులను మరియు ప్రవాసులను కోరడం జరిగింది. చాలామంది కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఈ యొక్క మోసపూరిత లింకులు ఏవైతే ఉన్నాయో ఇలా ఆఫర్లు ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క లింకుల పైన క్లిక్ చేయడం వల్ల చాలామంది తమ యొక్క వ్యక్తిగత డేటా మరియు బ్యాంకులలో ఉన్న డబ్బును కోల్పోతూ ఉన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా మేము ఎటువంటి ఫైన్స్కు డిస్కౌంట్లు కానీ ఆఫర్లు కానీ ప్రకటించలేదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులకు ఇటువంటి మెసేజ్లు కానీ, సోషల్ మీడియాలో ఏవైనా లింకులు కానీ, ఏవైనా పోస్టులు మీరు చూస్తే కానీ అటువంటి వాటికి స్పందించవద్దని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.